హలో గైస్, ఎలా ఉన్నారు? మీరు ఎప్పుడైనా ఆలోచించారా అసలు సంతోషం అంటే ఏంటి అని? మనకి డబ్బుంటే సంతోషం వస్తుందా? పోనీ అనుకున్న సాధిస్తే సంతోషం వస్తుందా? హ్యాపీనెస్, సంతోషం. హ్యాపీనెస్ అనేది ఒక ఎమోషన్ మాత్రమే కాదు, it's a scientific measurable property. ఈ వీడియోలో మనం హ్యాపీనెస్ వెనుకున్న సీక్రెట్స్ను సైంటిఫిక్గా డిస్కస్ చేద్దాం. మరి మీరు రెడీనా? అయితే మీరు కనుక మన ఛానల్కి కొత్తగా వచ్చి ఉంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. Let's start. అసలు హ్యాపీనెస్ అంటే ఏంటి? హ్యాపీనెస్ అంటే జస్ట్ మనకి హ్యాపీగా అనిపించడం కాదు. సైంటిఫిక్గా దీనికి రెండు పార్ట్స్ ఉన్నాయి, hedonic హ్యాపీనెస్ అలాగే eudaimonic happiness. Hedonic హ్యాపీనెస్ అంటే ఇది మనకి ఇన్స్టెంట్గా ఆనందాన్ని ఇస్తుంది. ఒక కొత్త ఫోన్ కొనడం, ఇష్టమైన డిజర్ట్ తినడం లాంటిది చిన్న చిన్న విషయాల్లో కూడా కలిగే ఆనందం అనమాట. ఇది ఎంత స్పీడ్గా వస్తుందో అంతే స్పీడ్గా పోతుంది. ఇంకోటి eudaimonic హ్యాపీనెస్, ఇది చాలా డెప్త్ అనమాట. లైఫ్ మీద ప్రాపర్ పర్స్పెక్టివ్ ఉండి ఇతరులకు మనం హెల్ప్ చేసిన వ్యక్తిత్వ వికాసం అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటారు కదా, దాని ద్వారా హ్యాపీనెస్ కలిగిన ఇలా మన లైఫ్లో నిజంగా ఫుల్ఫిల్నెస్ ఆఫ్ హ్యాపీనెస్ ఏదైతే జరుగుతుందో అది ఈ పర్టికులర్ దానికి వస్తుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్గా ఉండడమే శాస్త్రవేత్తలు అసలైన హ్యాపీనెస్ అంటున్నారు. సరే, అసలు హ్యాపీనెస్ అనుకున్న సీక్రెట్ ఏంటి అనేది ఎప్పుడైనా ఆలోచించారా? హ్యాపీనెస్ అనేది జస్ట్ ఒక ఎమోషన్ మాత్రమే కాదు, ఇది బ్రెయిన్లో జరిగే కెమికల్ ప్రాసెస్. ఈ ప్రాసెస్లో ఫోర్ కెమికల్స్ కీ రోల్ని ప్లే చేస్తాయి. వీటినే హ్యాపీనెస్ హార్మోన్స్ అంటారు. ఇందులో ఫస్ట్ the dopamine. మనం ఏదైనా పని చేసి దానిలో సక్సెస్ అయినప్పుడు ఈ డోపమైన్ అనేది రిలీజ్ అవుతుంది. దాని వలన మనకి హ్యాపీనెస్ అనేది వస్తుంది. కానీ ఈ డోపమైన్ అనేది చాలా డేంజర్ కూడా. ఈ డోపమైన్ని మనం కంట్రోల్లో ఉంచుకోవాలి, కానీ మనం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దాని కంట్రోల్లోకి వెళ్ళకూడదు. ఎందుకంటే నీకు ఇప్పుడు ఏదైనా ఒక పని చేయాలనిపిస్తుంది అనుకోండి, ఆ పని నువ్వు ఓపెన్గా చేస్తే నీకు డోపమైన్ రిలీజ్ అవుతుంది, అక్కడ వరకు ఓకే. కానీ డోపమైన్ మళ్ళీ మళ్ళీ అదే పని నేను చేయమని చెప్పి ఎంకరేజ్ చేసిద్ది. అప్పుడు నేను మళ్ళీ రిలీజ్ అయ్యి అదే పని చేస్తాను, ఎందుకంటే నాకు హ్యాపీనెస్ వస్తుంది కాబట్టి. సో అలా ఈ డోపమైన్ మిమ్మల్ని పదే పదే ట్రిగ్గర్ చేస్తూ ఉంటుంది. మీరు కనుక ఒక గుడ్ యాక్ట్ చేయడం వల్ల మీకు డోపమైన్ వచ్చింది అనుకోండి, అది తప్పేం లేదు. కానీ బ్యాడ్ యాక్ట్ చేయడం వల్ల కనుక మీకు డోపమైన్ వస్తే, లైక్ సిగరెట్ కాల్చడం, లేదంటే మందు కొట్టడం, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ స్క్రోల్ చేయడం, పార్న్ చూడటం, లేదంటే ఒకటే ఫుడ్ని పదే పదే తినడం, ఇలా ఏదైనా కావచ్చు. మళ్ళీ మళ్ళీ అదే పని చేయమని చెప్పి డోపమైన్ మిమ్మల్ని పుష్ చేస్తూ ఉంటుంది. అయినా సరే మనం ఎట్టి పరిస్థితుల్లో ట్రిగ్గర్ అవ్వకూడదు. నెక్స్ట్ నెంబర్ టూ, సెరిటోనిన్ అనే హార్మోన్. ఇది మూడ్ని స్టెబిలైజ్ చేసే hormone. Sunlight, meditation and exercise ద్వారా డెవలప్ అవుతుంది ఇది. నెంబర్ త్రీ, ఆక్సిటోసిన్. దీన్ని love హార్మోన్ అని కూడా అంటారు. ప్రేమ లేదంటే హగ్గింగ్, కిస్సింగ్, బంధాలు, ఆప్యాయతలకు సంబంధించింది హార్మోన్. ఈవెన్ ఒక కొడుకు తన తండ్రిని హగ్ చేసుకున్నా కూడా ఈ ఆక్సిటోసిన్ అనేది రిలీజ్ అయ్యి హ్యాపీనెస్ని పొందుతారు. ఇంకా ఫోర్త్ వన్, ఎండోర్ఫిన్స్. ఇది ఒక న్యాచురల్ పెయిన్ కిల్లర్ లాంటిది. మనం వర్కౌట్ చేసేటప్పుడు లేదా మన బాడీ ఫైట్స్ జరిగినా ఇలాంటివి జరిగినప్పుడు కూడా ఈ హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఇవన్నీ కూడా మనం నవ్వడం వల్ల వచ్చేవి లేదా నవ్వడం ద్వారా విడుదలయ్యాయి. మన బ్రెయిన్లో ఈ కెమికల్స్ అనేవి సరైన బ్యాలెన్స్లో ఉండడం చాలా ఇంపార్టెంట్. అసలు మనం నిజంగా హ్యాపీగా ఉంచేది ఏంటి? హార్వర్డ్ యూనివర్సిటీ వాళ్ళు ఎనభై ఏళ్ల అధ్యయనంలో ఒక స్ట్రాంగ్ అండ్ హెల్తీ రిలేషన్ సంతోషానికి కారణం అని చెప్పి క్లియర్గా చెప్పారు. రిలేషన్స్లో క్వాలిటీ అలాగే హెల్త్, లైఫ్ స్పాన్, హ్యాపీనెస్ మీద ప్రభావం చూపుతుందని, అలాగే రోజు మనకి ఎటువంటి మంచి జరుగుతుందని చెప్పి ఆలోచించడం, కృతజ్ఞతతో ఉండడం మన బ్రెయిన్కి పాజిటివ్గా మారుతుందన్నమాట. అలాగే జీవితంలో ఒక లక్ష్యం లేదా భావం ఉండడం ద్వారా కూడా మనం సంతోషంగా ఉంటాం. ఇది చిన్న విషయమైనా కూడా ఎగ్జాంపుల్కి మనం ఇతరులకి హెల్ప్ చేయడం ద్వారా, లేదంటే మన కళల్ని సంతృప్తి చేసుకోవడం ద్వారా కూడా మనకి ఇది రిలీజ్ అవుతుంది అనమాట. ఎవరైతే గతం గురించి ఆలోచిస్తారో, భవిష్యత్తు గురించి భయపడతారో వాళ్ళకి హ్యాపీనెస్ అనేది తగ్గుతుందని చెప్పి ఈ స్టడీ చెప్తుంది. మన మైండ్లో ప్రజెంట్ అనే దాన్ని ఆస్వాదించడం చాలా ఇంపార్టెంట్ అని కూడా ఈ పర్టికులర్ స్టడీ చెప్తుంది. హ్యాపీనెస్ బాగా ఉండాలంటే ఫిజికల్ హెల్త్, ఎక్సర్సైజెస్ మాత్రమే కాదు, మనం తినే ఫుడ్ కూడా మన మూడ్ని ఇంపాక్ట్ చేస్తుంది. హ్యాపీనెస్ గురించి అపోహలు ఇప్పుడు చెప్తాను. డబ్బు ఉంటే సంతోషం వస్తుంది అంటారు. ఇది నిజంగా అబద్ధం అనమాట. ఎందుకంటే ఆర్థికంగా స్థిరత్వం వస్తుంది అనేది ఒక లెవెల్ వరకు సంతోషాన్ని ఇస్తుంది. కానీ మీకు అడిషనల్గా డబ్బు వచ్చే కొద్దీ హ్యాపీనెస్ కూడా పెరుగుతుంది అన్న మాటకి ఎవరు గ్యారంటీ ఇవ్వలేరు. సంతోషం జన్మతః ఉంటుందని చెప్పి కూడా కొంతమంది అంటారు. జీన్స్ పరంగా మనం ఒక లెవెల్ వరకు మాత్రమే ఇంపాక్ట్ ఉంటుంది సంతోషం విషయంలో. మన డైలీ రొటీన్స్, మనం డైలీ చేసే పనుల వల్ల ఇవన్నీ ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. ప్రతిసారి సంతోషంగా ఉండడం అంటారు, ఇది అసలు ఇంపాసిబుల్. మన లైఫ్లో అన్ని భావోద్వేగాలు ఉండడం ఎంతో అవసరం అనమాట. జస్ట్ హ్యాపీనెస్ మాత్రమే ఉంటే ఆ లైఫ్ ఇంకా బోరుకొట్టిద్ది. అసలు ఆనందంగా ఉండడానికి నిద్ర ఎందుకు ఇంపార్టెంటో తెలుసా? మనం నిద్రపోయినప్పుడు మనకి ఆటోఫేజ్ అనే ఒక ప్రాసెస్ ద్వారా బ్రెయిన్ తను తను క్లీన్ చేసుకుంటుంది. ఈ టాక్సిన్స్ని బయటకు పంపించడం చాలా ఇంపార్టెంట్. అప్పుడే బ్రెయిన్ హెల్త్ చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మనం ఏదో ఒక చిన్న జోక్కే నవ్వేస్తాం, కానీ నిజానికి మనం నవ్వడం లేదు, మన బ్రెయిన్ మనల్ని నవ్వమని చెప్పి కొన్ని హార్మోన్స్ ద్వారా ట్యూన్ చేస్తుంది. సో గైస్, హ్యాపీనెస్ అనేది డెస్టినేషన్ కాదు, అదొక జర్నీ. చిన్న విషయాలను ఆస్వాదించడంలో, మన బంధాన్ని మనం మెరుగుపరచడంలో, ప్రజెంట్కి ఇంపార్టెన్స్ ఇవ్వడంలో నిజమైన హ్యాపీనెస్ ఉంది. మన జీవితాన్ని ఆనందదాయకంగా మార్చుకోవడం మన చేతుల్లోనే ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసుకోండి.